Hi friends, welcome back to our channel. మొన్నటి వీడియోలో బ్లౌజ్ కటింగ్ చూపించాను కదండి. ఈ వీడియోలో అయితే స్టిచ్చింగ్ చూపెడతాను. అంతకు ముందుగా నేను ఏం చేశానంటే ఆ రోజు అన్నీ లైనింగ్సే పెట్టాను కదా, లైనింగ్స్ కట్ చేశాను, టెన్ లైనింగ్స్ అన్నీ కట్ చేశాను. వాటి ఏంటంటే మెయిన్ పీస్లు అనేవి, మెయిన్ బ్లౌజ్ పీస్ అనేది మొత్తం నేను మిషన్ పైనే కట్ చేసుకుంటాను. ఈ విధంగా మిషన్ పైన ఫోర్ ఫోల్డింగ్స్ వేసుకొని నేనైతే కట్ చేసుకుంటాను. ఫస్ట్ అయితే డిజైన్ చూసుకుంటాను, డిజైన్ ఎటు ఉంది అని చెప్పేసి చూసుకొని డిజైన్ ఎట్లా అడ్జస్ట్ చేసుకొని ఫస్ట్ అంటే అది లైన్స్ ఉందా లేదంటే డిజైన్ ఉందా ఫ్లవర్స్ ఉందా ఎలా ఉందా చూసుకొని డిజైన్ని బట్టి నేనైతే హ్యాండ్స్ కట్ చేస్తాను. ఫస్ట్ ఈ విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా ఫస్ట్ అయితే హ్యాండ్స్ కట్ చేసి తర్వాత ఇప్పుడు డిజైన్ ఇలాగే ఉంది కాబట్టి మళ్ళీ దీనిపైనుంచి అదే డిజైన్ ఇలా లేదనుకోండి మనం వేరే రకంగా ఫోల్డింగ్ చేసుకోవచ్చు. కానీ ఇప్పుడు డిజైన్ మొత్తం ఒకటే వేలో ఉంది కాబట్టి దీనిపైనుంచే బ్యాక్ పార్ట్ అనేది పెట్టి కట్ చేస్తాను అనమాట. ఇప్పుడు ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా ఫస్ట్ అయితే ఎవరైనా సరే డిజైన్ చూసుకోవాలి, డిజైన్ ఎలా ఉంది అని చూసుకొని డిజైన్ని బట్టి హ్యాండ్స్ కట్ చేసుకొని ఆ తర్వాత బ్యాక్ పార్ట్ కట్ చేసుకోవాలి. ఇప్పుడు చూడండి ఇక్కడ ఫ్రంట్ పార్ట్ ఎవరైనా సరే ఏం చేస్తారంటే ఇప్పుడు ఆర్మ్ దగ్గర నుంచి షోల్డర్ వేస్తారు కదా, ఇప్పుడు ఇక్కడ ఈ డిజైన్కి తగ్గట్టుగా మనం డిజైన్ చూసుకొని డిజైన్ ఎటు ఉందని చూసుకొని ఫ్రంట్ కూడా వేయాలి. అలా వేస్తేనే డిజైన్ అనేది రివర్స్ కాకుండా ఉంటుంది. ఒకవేళ మనం సరే ఇటు ఎక్కువ క్లాత్ ఉంది కదా అని చెప్పేసి మనం రివర్స్లో వేసామనుకోండి, అప్పుడు ఇక్కడ కనిపిస్తున్న ఈ ఫ్లవర్స్, ఈ పీకాక్స్, ఎలిఫెంట్స్ ఇవన్నీ ఏంటంటే తిరగబడిపోతాయి. అప్పుడు డిజైన్ చూడడానికి కూడా అంత బాగోదు. బ్లౌజ్ కూడా స్టిచ్చింగ్ చేసిన తర్వాత అంత మంచిగా అనిపించదు, తిరిగి ఉన్నట్టు అనిపిస్తుంది. కాబట్టి మనం అవి కూడా చూసుకొని క్రాస్గా వచ్చినా పర్లేదు కానీ రివర్స్లో రావద్దు, అలా చూసుకొని వేయాలి. తర్వాత షేప్ బెల్ట్ కట్ చేస్తున్నాను చూడండి. షేప్ బెల్ట్ మనకు డిజైన్తో ఏం సంబంధం లేదు, మనకు క్లాత్ ఎటు ఉంటే అటే కట్ చేస్తాను. ఓకేనా? ఈ విధంగానైతే నేను బ్లౌజ్ మిషన్ పైన ఫైవ్ మినిట్స్లో అలా కట్ చేసి పెట్టేసుకుంటాను. ఇప్పుడు ఈ బ్లౌజ్కి నేనైతే ఈ కలర్ రెడ్ కలర్ పైపింగ్ అయితే చేస్తాను. పైపింగ్ అనేది ఏంటంటే నేను మొత్తం లోడింగ్ పద్ధతిలో చేస్తాను అనమాట. ఫినిషింగ్ అయితే చాలా బాగుంటుంది ఈ లోడింగ్ పద్ధతిలో పైపింగ్ చేయడం వల్ల. మెయిన్ ఈ కస్టమర్కి ఏంటంటే ఇలాంటి పైపింగ్స్ నచ్చి, అంటే ఇంతకుముందు నేను అన్నీ హెమ్మింగే చేసేదాన్ని. ఈ హెమ్మింగ్ చేయడం కొంచెం లేట్ అవుతుంది, చాలా ఇబ్బంది అవుతుంది అని చెప్పేసి ఈ మధ్యలో కొంచెం పైపింగ్ చేయడం నేర్చుకున్నాను అనమాట. కానీ చాలా కష్టపడ్డానండి ఈ పద్ధతిలో పైపింగ్ చేయడం అయితే. లోడింగ్ పద్ధతిలో పైపింగ్ అంటే అంత ఈజీ అయితే కాదు. చాలామంది ఇంతే సులభం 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 అంటారు, కానీ అదేం లేదండి. మనం ఏదో వీడియోస్ చూసినంత మాత్రాన పైపింగ్ అయితే రాదు, మనం హార్డ్ వర్క్ అయితే చేయాలి, చాలా hard work. Simple tricks simple tricks అని చాలామంది చాలా వీడియోస్లో చెప్పారు, చాలా చూశాను నేను కూడా. చూసి చూసి విసుకొచ్చింది, ఇంకా రాదు ఇది, ఇది సింపుల్ ట్రిక్ అయితే కాదు అని చెప్పేసి నాకు అనిపించింది. కానీ వాళ్ళు ఎలా కుడుతున్నారు, నేను ఎందుకు కుట్టలేకపోతున్నా అని చెప్పేసి ఒక ఇంటెన్షన్తో మళ్ళీ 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 ట్రై చేశాను, చాలా చాలా ట్రై చేశాను. అలా చాలాసార్లు ట్రై చేసి చేయంగా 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 అయితే వచ్చింది నాకు ఇది. ఇప్పుడు మనం లైనింగ్ పీస్కి నాకైతే హ్యాండ్ జాయింట్ పడుతుంది అనమాట. ఫస్ట్ ఈ లైనింగ్ పీస్కి హ్యాండ్ జాయింట్ ఎక్కడైతే పడుతుందో అక్కడ ఫస్ట్ ఈ జాయింట్స్ అనేవి వేసుకుంటున్నాను. ఫస్ట్ ఒక స్టిచ్ చేసి దాన్ని తిరిగేసి మళ్ళీ ఒక స్టిచ్ అనమాట. ఇప్పుడు చూడు, ఫస్ట్ ఒక స్టిచ్ వేస్తున్నాను.
ఇప్పుడు మళ్ళీ దానిపైనుంచి మళ్ళీ ఒక స్టిచ్ వేస్తున్నాను. అంతేనండి, హ్యాండ్ జాయింట్ అయితే చాలా సింపుల్గా కట్ వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ జాయింట్ చేసుకున్నాం కదా, ఈ జాయింట్ చేసుకున్న పీస్ని ఏంటంటే మళ్ళీ ఎక్స్ట్రాస్ ఏమన్నా ఉంటాయి కదా, ఇప్పుడు నేను ఎక్కువ ఎక్కువ జాయింట్ చేశాను. ఈ ఎక్స్ట్రాస్ అన్నీ నీట్గా సర్దుకుంటూ ఎక్కడ ఉంది ఎక్స్ట్రా అని చెప్పేసి చూసుకుంటూ కట్ చేసుకోవాలన్నమాట. ఇలా అంతే అండి, అయిపోయింది. ఎక్స్ట్రాస్ కూడా కట్ చేశాను. ఇప్పుడు మనం జాయిన్ చేసుకున్న మనం తయారు చేసుకున్న పైపింగ్ అనేది దీనికి జాయిన్ చేసుకోవాలి. అసలు మెయిన్ ఏంటంటే ఇందులో మీరు గమనించాల్సింది పైపింగ్ ఒక్కటే అండి. చాలామంది ఇలా పైపింగ్ చేసి చాలా చాలా పెద్ద పెద్ద బోటిక్స్లో అయితే ఇలా పైపింగ్ చేసి మనీ అనేది ఎర్న్ చేస్తున్నారు ఎక్కువగా. కాబట్టి ఈ పైపింగ్ మీరు కూడా నేర్చుకున్నారు అంటే మీకు కస్టమర్స్ అయితే చాలా బెటర్గా వస్తారు. అంటే ఒకటి రెండు అర వచ్చే కస్టమర్స్ కూడా ఇంకా కొంచెం పెరుగుతారు. ఏంటంటే ఈమె దగ్గర కుడితే ఫినిషింగ్ బాగుంది అని చెప్పేసి ఇంకా కస్టమర్స్ అయితే పెరుగుతారు. ఈ పద్ధతిలో అయితే మీరు నేర్చుకోండి. ఒకవేళ ఏమన్నా టిప్స్ కావాలి, నేను ఎలా నేర్చుకున్నాను అని చెప్పేసి మీకు క్లారిటీగా కావాలి అంటే నాకైతే కామెంట్ చేయండి, నేను మీకు ఫుల్ వీడియో అయితే పెడతాను. ఓకేనా? ఇప్పుడు పైపింగ్ను లైనింగ్ ఉన్న మెయిన్ పీస్ ఇలా జాయిన్ చేసుకున్నాం కదా, దీన్ని తిరిగేసుకోవాలన్నమాట. చూడండి, ఇలా ఇలా తిరిగేసుకొని పైపింగ్ పక్క నుంచి అలాగే క్లాత్ మధ్యలో నుంచి పైపింగ్కి క్లాత్కి మధ్యలో నుంచి కుట్టుపడాలి. అలా కుట్టు వేసుకున్నప్పుడు ఏంటంటే ఫినిషింగ్ అనేది చాలా బాగుంటుంది. మనం క్లాత్ పైన కుట్టు వేస్తాం అనుకోండి, ఆ కుట్టే కనిపిస్తుంది. అలా కుట్టు కనిపించకుండా ఉండడమే కదా ఈ బ్లౌజ్ ఫినిషింగ్ అంతా ఉండేది. కాబట్టి బొటిక్స్లో ఎలా చేస్తారు అంటే ఆ స్టిచెస్ అనేవి కనపడనివ్వరు. స్టిచెస్ వేస్తారు కానీ కనపడకుండా వేస్తారు. అలా మనం కూడా అలాగే వేస్తే మనకు అనేది ఫినిషింగ్ బాగుంటుంది. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇప్పుడు దీన్ని లైనింగ్ని మెయిన్ పీస్ని జాయిన్ చేసుకుందాం. ఓకే, వీడియోలో చూపిస్తున్నట్టుగా చూడండి. లైనింగ్ని మెయిన్ పీస్ని జాయిన్ చేసుకునేటప్పుడు ఏంటంటే ఇదైతే కొంచెం కాటన్ క్లాత్ కాబట్టి ఓకే, కానీ కొన్ని కొన్ని క్లాత్స్కి ఏంటంటే చాలా జారిపోతూ ఉంటాయి. అలాంటప్పుడు మనం ఇట్లా వేలుతో నొక్కి పట్టుకుంటూ జాయిన్ చేసుకోవాలన్నమాట. ఏదో సాఫ్ట్గా అలా లూజ్గా వదిలేయకుండా పట్టుకోవాలి. ఎక్స్ట్రాస్ అన్నీ కట్ చేసుకోవాలన్నమాట, ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా. ఓకేనా? ఇలా కట్ చేసుకొని సేమ్ సెకండ్ హ్యాండ్ కూడా సేమ్ ప్రాసెస్ అలాగే జాయిన్ చేసుకోవాలి. ఇలా నొక్కి పట్టుకుంటూ సదురుకుంటూ నొక్కి వేళ్ళతో నొక్కి పడుతూ స్టిచ్చింగ్ చేసి ఇప్పుడు ఎక్స్ట్రాస్ అన్నీ కట్ చేసుకోవాలి. అంతే అండి, ఎక్స్ట్రాస్ అన్నీ కట్ చేసుకున్నామంటే హ్యాండ్స్ రెడీ అయిపోతాయి. ఓకే, ఇలా పైపింగ్ వేస్తూ కూడా మనం అంటే నార్మల్గా బ్లౌజ్ అయితే వన్ అవర్లో స్టిచ్చింగ్ చేస్తూ అంటాం కదండి, ఇదైతే నాకు మినిమం ఫార్టీ ఫైవ్ మినిట్స్ అంత పడు అంత టైం అయితే పడుతుంది. ఈ పైపింగ్ పద్ధతిలో కూడా ఫార్టీ ఫైవ్ మినిట్స్లో బ్లౌజ్ అయితే కంప్లీట్ చేయొచ్చు. ఇప్పుడు నేను ఫ్రంట్ పార్ట్కి పైపింగ్ జాయిన్ చేస్తున్నాను. చూడండి, అస్సలు పీస్ని లాగొద్దు, అడ్జస్ట్ చేసుకోవాలి మన ఫింగర్స్తోని, కానీ పైపింగ్ని లా లాగొద్దు, అలాగని క్లాత్ని కూడా లాగొద్దు. అలా నొక్కి పట్టుకుంటూ వేసుకోవాలి. క్లాత్ని మనం ఎక్కడికి అడ్జస్ట్ చేసామో అక్కడ గట్టిగా నొక్కి పట్టాలి, మనం చేతులను మూవ్ చేయాలి అంతే. ఇప్పుడు మెయిన్ పీస్కి అటాచ్ చేసుకోవాలి. మెయిన్ పీస్ అంటే ఇలా మెయిన్ పీస్కి పెట్టుకొని మెయిన్ పీస్ సీదా పెట్టుకొని సీదా పైన మళ్ళీ ఈ లైనింగ్ జాయిన్ చేసుకుంటే తిరిగేస్తాం కదా, అంతే అండి. ఇగో చూడండి, ఇది కూడా అంతే సేమ్. మనం ఏ కుట్టు అయితే వేసామో ఆ కుట్టు మీద నుంచి అలాగే రానిస్తే సరిపోతుంది. ఇప్పుడు ఎక్స్ట్రాస్ అన్నీ కట్ చేసుకొని ఇలా ఘాట్లు పెట్టేసుకోవాలి. ఇలా ఎక్స్ట్రాస్ అన్నీ కట్ చేసుకొని ఘాట్లు పెట్టుకుంటే ఏంటంటే మళ్ళీ టర్న్ చేస్తాం కదా, టర్న్ చేసినప్పుడు రౌండ్ అనేది కరెక్ట్గా తిరుగుతుంది. అందుకని ఎక్స్ట్రాస్ అన్నీ ఇట్లా కట్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు మళ్ళీ స్టిచ్ వేయాలి. ఎట్లా క్లాత్కి పడొద్దు, అలా అని పైపింగ్కి పడొద్దు, మధ్యలో పడాలి. స్టిచ్ అనేది కనిపించకుండా ఉండాలి. ఫినిషింగ్ అయితే చాలా బాగుంటుందండి అలా స్టిచ్చింగ్ చేసామంటే. సేమ్ ఇది కూడా అంతే, క్లాత్ మీద పడొద్దు, అలా అని పైపింగ్ మీద పడొద్దు, అలాగే స్టిచ్ చేసుకుంటూ పోవాలి. కొంచెం క్లాత్ని అడ్జస్ట్ చేయాలి, లాగినట్టు కాకుండా కొద్దిగా వేళ్ళతోని ఇలా సదురుకుంటూ స్టిచ్చింగ్ వేయాలి. ఓకేనా? ఇప్పుడు మనం దీనికి కూడా లైనింగ్ మెయిన్ పీస్ జాయిన్ చేసుకుందాం. ఫ్రంట్ పార్ట్కి లైనింగ్ మెయిన్ పీస్ జాయిన్ చేసేటప్పుడు ఎటువైపు కూడా లాగొద్దండి. ఫస్ట్ పీస్ అడ్జస్ట్ చేసుకొని ఆ తర్వాత ఈ జాయింట్స్ అనేవి చేసుకోవాలి నీట్గా. నేను వీడియోలో చూపిస్తున్నట్టు నొక్కి పట్టుకుంటూ జాయిన్ చేయాలి, క్లాత్ జరిగిపోతుంది లేదంటే. Main important front part, front part joint మాత్రం జాగ్రత్తగా వేళ్ళతో నొక్కి పట్టుకుంటూ చేయాలి, క్లాత్ని జరగకుండా. ఈ ఎక్స్ట్రాస్ అన్నీ కట్ చేసుకుంటాం కదా. ఇప్పుడు ఘాట్లు పెట్టుకోవాలి. ఓకేనా? సేమ్ ఇది కూడా అంతే జాయిన్ చేసుకోవాలి. చూడండి, ఇలా జాయిన్ చేసుకోవాలి. ఓకేనా? ఇలా జాయిన్ చేసుకున్న తర్వాత మొత్తం మనం ఇందాక చూపిస్తున్నట్టుగా ఎక్స్ట్రాస్ అన్నీ కట్ చేసుకోవాలి. అంతేనండి, ఫ్రంట్ పార్ట్ జాయిన్ చేయడము పైపింగ్ చేయడం రెండు అయిపోయినాయి.
ఓకేనా? ఈ కస్టమర్ అయితే ఎలా ఉంటుందో తెలియదు, ఎక్కడ ఉంటుందో కూడా తెలియదు అండి నాకు. ఈ కస్టమర్ ఫస్ట్ ఒక బ్లౌజ్ అయితే పంపించారు. అంటే నాకు దగ్గరికి వచ్చే రెగ్యులర్ కస్టమర్ అయితే చెప్పారంట, సజెస్ట్ చేశారంట, తనైతే బాగా కుడుతుంది అంటే సరే మీరే వెళ్ళి తీసుకెళ్ళండి అని చెప్పేసి వచ్చారు. ఇక్కడ చూడండి, నేను మార్కింగ్స్ చేసుకుంటున్నాను. ఈ మార్కింగ్స్ అనేవి నేను రెండున్నర ఇంచులకు ఫ్రంట్ డాట్ కోసం, నాలుగు ఇంచులకు ఆర్మ్ డాట్ కోసం అయితే తీసుకుంటాను. ఈ రెండున్నర ఇంచులు అనేది మెయిన్ డాట్కి అండ్ ఉక్స్ పట్టి కాజా పట్టి డాట్కి సరిపోతుంది. నేను ప్రతిసారి టేప్ అయితే యూజ్ చేయను. ఈ టిప్ అయితే చాలా చాలా మందికి యూజ్ అయిందండి. నేను షార్ట్లో పెట్టాను, చాలా మంది లైక్ చేశారు, చాలా మందికి యూస్ఫుల్గా ఉంది ఈ టిప్ అయితే. ఓకేనా? ఈ విధంగా చేసుకున్నామంటే ప్రతిసారి టేప్తో అవసరం లేకుండా ఇది చాలా ఉపయోగపడుతుంది ఈ టిప్ అయితే. ఇలా అంతే అండి. ఓకేనా? ఇలా స్టిచ్చింగ్ చేసుకున్నామంటే మనకు ఫ్రంట్ పార్ట్ అయితే బాగా వస్తుంది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ అయిపోయింది కదా, షేప్ బెల్ట్ అయితే సెట్ చేసుకుందాం. షేప్ బెల్ట్ ఏంటంటే ఫస్ట్ ఒక లైనింగ్ కింద పెట్టేసి తర్వాత మెయిన్ పీస్ దానిపైన పెట్టేసి మళ్ళీ లైనింగ్ పెట్టేస్తాను అనమాట. ఫస్ట్ లైనింగు, తర్వాత మెయిన్ పీసు, తర్వాత లైనింగు. ఓకేనా? ఇప్పుడు ఉక్స్ పట్టి వైపు పెట్టేది పాదం వైపు ఉంది కదా, ఇప్పుడు నడుము వైపు వేసేది పాదం వైపు పెట్టుకోవాలన్నమాట. సేమ్ కింద లైనింగు, తర్వాత మెయిన్ పీసు, తర్వాత లైనింగు, ఇలా వేసుకొని స్టిచ్ వేసుకోవాలన్నమాట. ఇలా స్టిచ్ వేసుకున్న దానిపై నుంచి ఒక స్టిచ్ మళ్ళీ దీనిపై నుంచి కూడా మళ్ళీ దీన్ని ఫోల్డింగ్ చేసి పైనుంచి అయితే ఒక స్టిచ్చింగ్ వేసుకుంటే షేప్ పట్టి అనేది చాలా టైట్గా బాగుంటుంది, గట్టిగా. ఓకేనా? ఇప్పుడు దీన్ని జాయిన్ చేసుకోవాలి. లైనింగ్కి మెయిన్ పీస్కి జాయిన్ చేసుకోవాలి. ఎక్స్ట్రాస్ అన్నీ కట్ చేసుకోవాలి. ఇది కూడా అంతే అండి, లైనింగ్కి మెయిన్ పీస్కి జాయిన్ చేసుకోవాలి, ఎక్స్ట్రాస్ అన్నీ కట్ చేసుకోవాలి, అంతే అంతే అండి. ఇంకా ఇప్పుడు దీనికి ఫ్రంట్ వేసేటప్పుడు షేప్ బెల్ట్ని కింద పెట్టేసి దానిపైనుంచి క్లాత్ అనేది అంటే మన మెయిన్ పీస్ ఫ్రంట్ పార్ట్ అనేది పెట్టుకుంటూ వెళ్ళామంటే మనకు ఎక్కడ కూడా చూడండి, నేను బ్యాక్ పార్ట్ ఆధారంగా తీసుకున్నాను కదా షేప్ బెల్ట్, ఎక్కడ కూడా హెచ్ ఎక్కువ అనేది రాలేదు, అట్లా అని తక్కువ అని కూడా రాలేదు. ఈ విధంగా కట్ చేసుకున్నామంటే మనకు ఈ మంచిగా ఈజీగా కుట్టేయచ్చు. చూడండి, ఎక్కడ కూడా ఎక్కువ రాలేదు పీస్. ఓకేనా? ఒకసారి అయితే చెక్ చేసుకోవాలి, మనకు హుక్స్ పట్టి కాజా పట్టి ఎక్కువ తక్కువ వచ్చిందా లేదా అని చేసి ఒకసారి చెక్ చేసుకోవాలి. నాకైతే కొంచెం తేడా అనిపించింది, అందుకని మళ్ళీ ఒక స్టిచ్ వేస్తున్నా. ఓకే, ఇప్పుడు సరిపోయింది.
ఇప్పుడు దీనికి నేనైతే నెక్ పీస్ కట్ చేస్తే మిగిలిన క్లాత్ని నేనైతే ఉక్స్ కాజా పట్టీకి వాడతాను. కొంచెం ఒకవైపు తక్కువ. ఇప్పుడు దీన్ని కొంచెం ఫోల్డింగ్ చేసుకొని ఇలా స్టిచ్ వేసుకోవాలి పైనుంచి, మళ్ళీ కింద ఒక ఫోల్డింగ్, మళ్ళీ దానిపైనుంచి మళ్ళీ ఒక స్టిచ్, అంతే. మళ్ళీ దీన్ని ఏంటంటే కొంచెం ఏమైనా ఎక్స్ట్రాస్ ఉంటే కట్ చేసుకొని సమానంగా ఫోల్డింగ్ చేసుకోవాలి. ఓకే, ఇలా ఫోల్డింగ్ చేసుకొని మళ్ళీ ఫోల్డింగ్ చేసుకొని స్టిచ్చింగ్ చేసుకున్నామంటే హుక్స్ పట్టి అనేది రెడీ అయిపోతుంది. ఇప్పుడు కాజా పట్టి దీన్ని మెయిన్ పీస్ రివర్స్లో నుంచి వేసుకొని ఇలా పైనుంచి కాజా పట్టి కోసం ఒక క్లాత్ పెట్టి ఫోల్డింగ్ చేసి ఇలా ఒక స్టిచ్ వేసుకోవాలి. అలాగే కింద కూడా ఫోల్డింగ్ చేసి ఇంకో స్టిచ్ అయితే వేసుకోవాలి. మళ్ళీ దానిపైనుంచి కొంచెం స్టిఫ్గా ఉండడానికి, కుట్టు గట్టిగా ఉండడానికి అయితే మళ్ళీ ఒక స్టిచ్ వేసుకోవాలి. ఇలా వేసుకున్న దాన్ని మళ్ళీ దాన్ని తిరిగేసి కొంచెం ఒక ఫోల్డింగ్ చేయాలన్నమాట. ఇప్పుడు నేను చూపిస్తాను చూడండి. ఇప్పుడు దాన్ని సమానంగా చూసుకొని కట్ చేసుకొని దాన్ని సగానికి కొంచెం ఎడ్జ్ అయితే ఫోల్డ్ చేసి మళ్ళీ ఒక ఫోల్డింగ్ చేసి, నేనైతే ఫోల్డింగ్ అనేది మధ్యలోకి అంటే కుట్టు అనేది మధ్యలో వేసుకుంటాను. ఎందుకంటే నేను కాజాలు కూడా మిషన్ పైన వేస్తాను కాబట్టి కాజాలకైతే ఒక మార్కింగ్ పెట్టుకుంటున్నాను. ఐదు ఐదు కాజాలు కదా, ఐదు కాజాలకు ఐదు మార్కింగ్లు అయితే పెట్టుకొని డైరెక్ట్ ఇలా మిషన్ పైనే కాజాలు వేసేస్తాను. చూడండి, ఇలా నేను మిషన్ పైనే కాజాలు అనేది వేసేస్తాను. ఇలా ఇలా కొంచెం వేసి రఫ్ చేసి మళ్ళీ కొంచెం వేసి మళ్ళీ రఫ్ చేయాలన్నమాట. ఇలా రఫ్ చేస్తే ఏంటంటే ఇంకా అది తెగిపోకుండా ఊడిపోకుండా గట్టిగా ఉంటుంది. అందుకని ఇలా రఫ్ చేసుకోవాలి. ఈ విధంగా కాజాలు వేసుకుంటే చేతి పని చాలా తగ్గుతుంది కాబట్టి నేను అన్ని అన్ని బ్లౌజెస్కి కూడా ఈ విధంగానే కాజాలు వేస్తాను. ఓకేనా, ఇప్పుడు కరెక్ట్గా వచ్చింది కదా. నెక్స్ట్ ఇప్పుడు హ్యాండ్స్ అయిపోయినాయి, ఫ్రంట్ పార్ట్ కూడా అయిపోయింది కాబట్టి బ్యాక్ పార్ట్ బ్యాక్ పార్ట్కి కూడా ఇదే ఇదే విధంగా పైపింగ్ అనేది జాయిన్ చేసుకుందాం. ముందు పైపింగ్ జాయిన్ చేసుకోవడానికి ముందు నేను అన్ని బ్లౌజులు ఒకేసారి కట్ చేశాను కదా, కొన్ని బ్లౌజెస్కి ఘాట్ అనేది మిస్ అయింది. అందుకని నేనేసి ఘాట్ పెట్టుకుని కొంచెం క్రాస్ అనేది తీసుకుంటున్నాను. ఎందుకంటే బ్యాక్ పార్ట్ షేప్ కోసం కింద ఒక పావు ఇంచ్ మార్జిన్తో షేప్ తీసుకున్నాను. ఇప్పుడు నెక్కు ఇది స్టార్ నెక్ కదా, ఈ స్టార్ నెక్కి పైపింగ్ యాడ్ చేస్తున్నా. ఇలా టర్నింగ్స్ వచ్చినప్పుడు సూది కిందికి ఉంచి పాదం పైకి లేపి కొంచెం చిన్నగా కట్ చేసుకొని మళ్ళీ స్టిచ్ అనేది వేసుకోవాలి. మళ్ళీ అలాగే సూది కిందికి పాదం పైకి మళ్ళీ ఒక చిన్న ఘాటు.
సేమ్ మళ్ళీ అలాగే సూది కిందికి పాదం పైకి మళ్ళీ ఒక చిన్న ఘాటు పెట్టుకొని ఇలా టర్నింగ్స్లో ఇట్లా ఒక ఘాటు పెట్టుకోవడం వల్ల మనకు ఎలాంటి వర్క్ అయినా, కట్ వర్క్ అయినా, ఇంకా స్టార్ నెక్ అయినా, వీ నెక్ అయినా, ఏ నెక్ అయినా సరే పైపింగ్ వేసుకోవడానికి చాలా బాగా వస్తుంది, నీట్గా కూడా ఉంటుంది. ఇప్పుడు ఇలా వేసాను కదా, నేను నడుముకి కూడా పైపింగే వేస్తాను. అసలు ఎక్కడ హెమ్మింగ్ అనేది లేకుండా మొత్తం లోడింగ్ పద్ధతిలో ఎటువంటి ఈ బయటికి కుట్లు కనిపించకుండా బ్లౌజ్ అనేది ఉంటుంది. ఓకేనా? ఇప్పుడు దీన్ని మెయిన్ పీస్కి జాయిన్ చేసుకోవాలి. మొత్తం ఇలా మెయిన్ పీస్కి జాయిన్ చేసుకోవాలి. సరి చేసుకొని ఫస్ట్ కింది నడుము దగ్గర జాయిన్ చేసుకోవాలన్నమాట. తర్వాత నెక్ పార్ట్ అనేది జాయిన్ చేసుకోవాలి. ఫస్ట్ నడుము దగ్గర స్ట్రైట్గా ఉంటుంది కాబట్టి నడుము పీస్ అనేది జాయిన్ చేసుకున్న తర్వాత ఒక పావించు మార్జిన్తో మిగతాదంతా కట్ చేసుకోవాలి. ఓకేనా? ఇలా మార్కింగ్ చేసుకున్న ఇలా స్టిచ్చింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు నెక్ ఇలా కొంచెం లాగినట్టు అని కరెక్ట్గా చూసుకొని నెక్ ఇప్పుడు స్టిచ్ వేసుకోవాలి. కుట్టు ఎలా ఉందో కుట్టు మీద నుంచే రానియాలి. టర్నింగ్స్లో సూది కిందికి పాదం పైకి పెట్టి రానియాలి. ఇలా సూది కిందికి పాదం పైకి, అంతే అండి. ఓకేనా? ఇలా సూది కిందికి పాదం పైకి పెట్టినప్పుడు మనకు అనేది ఆ కుట్టు అనేది మిస్ అవ్వదు, పైపింగ్ అనేది కరెక్ట్గా టర్నింగ్ అవుతుంది. ఓకేనా? అంతే అండి. ఇంకా దీన్ని కట్ చేసుకోవాలి పావించు మార్జిన్తో. ఇలా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ మూలలల్లో ఘాట్లు పెట్టుకోవాలి, పైపింగ్ క్లాత్ కట్ అవ్వకుండా, అంటే పైపింగ్ దగ్గరికి పోకుండా. మళ్ళీ తర్వాత అక్కడక్కడ కూడా కొంచెం ఘాట్లు పెట్టుకుంటే మనకు ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుంది. ఎక్కువ కాదు, లైట్గా కొద్ది కొద్దిగా పెట్టుకోవాలి. ఇప్పుడు ఇటు సైడ్ కూడా పెట్టుకుందాం. ఓకేనా? ఇప్పుడు దాన్ని తిరిగేయాలన్నమాట. చూడండి ఎంత ఈజీగా అయిపోయిందో. ఓకేనా? ఇప్పుడు మళ్ళీ సేమ్ పైపింగ్కి క్లాత్కి మధ్యలో కుట్టు రావాలి. పైపింగ్కి క్లాత్కి మధ్యలో రావాలి కుట్టు. చూడండి ఇలా సెట్ చేసుకుంటూ ఎడ్జెస్ అన్నీ కరెక్ట్గా ఉంచుకుంటూ, ఎడ్జెస్ దగ్గర మాత్రం నీడిల్ ఎప్పుడు కిందికే ఉండాలి, పాదం లేపి ఇలా సెట్ చేసుకోవాలన్నమాట. ఓకేనా? ఇప్పుడు నెక్ కంప్లీట్ అయింది. నడుం దగ్గర సేమ్ నడుం దగ్గర కూడా పైపింగ్కి క్లాత్కి మధ్యలో కుట్టు రావాలన్నమాట. ఇన్నిసార్లు చెప్తున్నాను పైపింగ్కి క్లాత్కి మధ్యలో రావాలని, అది అలా వస్తేనే ఫినిషింగ్ అనేది బాగుంటుంది. అందుకని పైపింగ్కి క్లాత్కి మధ్యలో స్టిచ్ అనేది రావాలి.
ఓకేనా? ఇప్పుడు కంప్లీట్ అయింది. ఇప్పుడు మిగిలిన attach main piece lining piece attachment attach అయితే చేసుకుందాం. ఫస్ట్ ఒక స్టిచ్ వేసుకుందాం. ఇలా ఇలా సరిగ్గా సదురుకుంటూ నొక్కి పట్టుకొని స్టిచ్ అనేది వేయాలి. ఇప్పుడు ఎక్స్ట్రా అంతా కట్ చేసుకోవాలి. ఓకేనా? ఇప్పుడు సేమ్ ఇటువైపు కూడా లైనింగ్ మెయిన్ పీస్ అనేది అటాచ్ చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నాను కదా, అదే విధంగా నొక్కి పట్టి స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇప్పుడు ఎక్స్ట్రా అంతా కట్ చేసుకోవాలి.
తెచ్చిన
ఓకేనా? ఇప్పుడు బ్యాక్ డాట్స్ వేసుకోవాలి కదా. బ్యాక్ డాట్స్ కోసం అయితే నేను ఒక ఘాట్ పెట్టుకుంది, అది పైపింగ్లో పోయింది కదా, మళ్ళీ ఘాట్ మళ్ళీ ఒక మార్కింగ్ అనేది చేసుకుంటున్నా. ఖర్చు కోసం వన్ అండ్ హాఫ్ ఇంచ్ తీసేసి అందులో నుంచి సగానికి ఒక మార్కింగ్ చేసుకుంటే అది షోల్డర్కి స్ట్రైట్గా ఉంటుందన్నమాట. ఇప్పుడు పైపింగ్ ఈ బ్యాక్ డాట్స్ అనేది కింది నుంచి వేస్తే ఏంటంటే పైపింగ్ హెచ్చు తగ్గులు అవుతాయి. అందుకని నేను ఏం చేస్తానంటే పైనుంచి కిందికి ఒక కుట్టు వేస్తాను. చూడండి ఇలాగా మళ్ళీ ఒక కుట్టు అయితే వేస్తున్నాను. ఇప్పుడు ఇంకొకటి.
పోయింది ఇప్పుడే.
ఓకేనా?
ఉల్లిపాయ కాదు, ఇట్లాను ఇట్లాను అటే పోయినాయి.
ఇప్పుడు మళ్ళీ ఇది కూడా అంతే, పైనుంచి కిందికి ఒక డాట్ అనేది వేసుకోవాలన్నమాట. ఓకే, ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా పైనుంచి కిందికి వేసుకోవాలి. దీనికి కొంచెం తక్కువ వేసాను, అందుకని మళ్ళీ వేస్తున్నాను. ఓకేనా? ఇప్పుడు బ్యాక్ పార్ట్ అయితే కంప్లీట్ అయింది కదా. ఇప్పుడు ఈ బ్యాక్ పార్ట్ పైన ఫ్రంట్ పార్ట్ అనేది పెట్టి జాయిన్ చేసుకోవాలి, షోల్డర్ జాయిన్ చేసుకోవాలి. ఈ షోల్డర్స్ అనేవి ఏంటంటే ఆర్మ్ సైడ్ నుంచి నెక్ వైపుకి జాయిన్ చేసుకోవాలి. అలా అయితే పైపింగ్ అనేది మనకు హెచ్చు తగ్గులు కాకుండా ఉంటుంది. సేమ్ దీనికి కూడా ఆర్మ్ సైడ్ నుంచి నెక్ వైపుకి.
ఎగ్జామ్ ఇచ్చినట్టున్నావు, రాపిస్తుందా?
ఓకేనా? ఇప్పుడు దీనికి ఒక కుట్టు వేసుకుందాం.
నువ్వు రాస్తున్నావా?
ఇవి అనేది జరగ జరిగిపోకుండా బయటికి రాకుండా ఉండడానికి షోల్డర్ పైన ఇది కూడా ఇటువైపు కూడా ఒక కుట్టు వేసుకుందాం, చిన్న లాక్ చేసుకోవడం అనమాట. అంతే. ఇప్పుడు హ్యాండ్స్ జాయిన్ చేసేయాలి. చూడండి, హ్యాండ్ అనేది జాయిన్ చేసేస్తున్నాను. నేను హ్యాండ్ మెయిన్ ఎక్కడ ఉందో చూసుకొని ఆ సెంటర్ పాయింట్కి షోల్డర్ మీద పెట్టి జాయిన్ చేస్తున్నా. ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా లాగొద్దు హ్యాండ్ అనేది. మనం హ్యాండ్ కరెక్ట్గా కట్ చేసుకున్నాం కాబట్టి మనకు ఎటువంటి హెచ్చు తగ్గులు లేకుండా హ్యాండ్ అనేది పర్ఫెక్ట్గా వచ్చింది.
తెలుగు హిందీ ఇచ్చిర్రా?
చూడు, ఇక్కడ చూపిస్తున్న విధంగా హ్యాండ్ అనేది మెయిన్ పీస్ లాగొద్దు, అలాగే హ్యాండ్ లాగొద్దు, ఏది లాగొద్దండి. ఇప్పుడు ఏం లాగకుండా ఒక స్టిచ్ వేసుకున్న తర్వాత మళ్ళీ ఒక డబల్ స్టిచ్ అయితే వేసుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా మళ్ళీ ఒక డబల్ స్టిచ్ అనేది వేసుకోవాలి. ఓకేనా? ఇప్పుడు సెకండ్ హ్యాండ్ కూడా అలాగే జాయిన్ చేసుకున్న తర్వాత సైడ్ జాయింట్ అనేది చేసుకోవాలి. ఓకేనా? చూడండి, ఇప్పుడు సైడ్ జాయింట్ చేసుకునేటప్పుడు ఇలా హెచ్చు తగ్గులు ఎక్కడైనా ఉన్నాయా, ఎక్కడ ఎక్కువ ఉన్నాయో చూసుకొని, ఒకవేళ హ్యాండ్ దగ్గర ఉంటే హ్యాండ్ దగ్గర, లేదంటే హ్యాండ్ దగ్గర కరెక్ట్గా ఉన్నప్పుడు షేప్ పట్టి దగ్గర ఫ్రంట్ పార్ట్ ఎక్కువ ఉంటే షేప్ పట్టి దగ్గర కరెక్ట్గా వేసుకొని ఒక కుట్టు అయితే వేసుకొని ఇలా అయితే జాయింట్ చేసుకోవాలన్నమాట. ఓకేనా? ఇలా జాయింట్ చేసుకున్న ఇలా వేసుకున్న తర్వాత సైడ్ జాయింట్ అయినది చేసేయాలి. ఇక దీనికి ఆది బ్లౌజ్ లూజ్ ఎంత ఉందో చూసుకొని, ఇక్కడ ఆది బ్లౌజ్ లూజ్ ఉంది కదా, ఆది బ్లౌజ్ లూజ్ చూసుకొని దాని ప్రకారంగా ఒక కుట్టు అనేది వేసుకోవాలి. ఒక నాట్ వేసుకొని ఆర్మ్ దగ్గర చంక దగ్గర ఒక డా ఒక డాట్ పెట్టుకొని అన్నీ కలిపేసుకోవాలన్నమాట. ఇప్పుడు నడుము దగ్గరికి ఏ పీస్ని కూడా లాగొద్దు. పీస్ లాగామంటే బ్లౌజ్ షేప్ అవుట్ అవుతుంది కాబట్టి ఏ ఒక్క పీస్ని కూడా లాగకుండా బ్లౌజ్ అనేది సైడ్ జాయింట్ చేయాలి. ఇప్పుడు ఇటువైపు కూడా అంతే, ఇలా సర్దుకొని ఇలా లాగినట్టు ఉంచుకొని ఒక చిన్న స్టిచ్ వేసుకొని మళ్ళీ సైడ్ జాయింట్ అనేది చేసేయాలన్నమాట. దీన్ని కూడా ఆది బ్లౌజ్ పెట్టుకొని హ్యాండ్ ఎంత ఉందో చూసుకొని ఇలా సైడ్ జాయింట్ చేసుకోవాలి. ఓకేనా? మళ్ళీ ఆర్మ్ దగ్గర చూసుకొని వన్ అండ్ హాఫ్ ఇంచ్ ఖర్చుకి మార్కింగ్ పెట్టుకొని సేమ్ అలాగే మళ్ళీ కింద వన్ అండ్ హాఫ్ ఇంచ్ ఖర్చు పెట్టుకొని సేమ్ మార్జిన్తో ఒక లైన్ అయితే స్టిచ్చింగ్ వేయాలి. ఎక్స్ట్రాస్ అన్నీ సమానంగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు మనకు కొలతకి ఇచ్చిన బ్లౌజ్ పొడుగు ఎంత ఉందో అంత చూసుకొని కరెక్ట్గా వేసుకోవాలి. ఇప్పుడైతే బ్లౌజ్కి త్రీ స్టిచ్చెస్ వేస్తున్నాను. అంతే అండి, ఇంకా బ్లౌజ్ కంప్లీట్ అయినట్టే. ఓకేనా? బ్లౌజ్ అయితే కంప్లీట్ అయింది. ఇప్పుడు బ్లౌజ్ పొడుగు అనేది ఒకసారి చెక్ చేసుకుందాం. చూడండి, కరెక్ట్గా వచ్చింది కదా. అంతే అండి, బ్లౌజ్ స్టిచ్ చేయడం అయితే ఇంతే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో మొత్తం చూస్తేనే అర్థమవుతుందండి. చూడండి, బ్లౌజ్ మొత్తం ఫినిషింగ్ ఎలా వచ్చిందో, చాలా బాగుంది కదా. స్టార్ నెక్ అయినా పైపింగ్ అయితే చాలా నీట్గా వచ్చింది. ఓకే అండి, thank you, thanks for watching.